లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం.
అప్పుడాయన మీ విశ్వాసం ఎక్కడా అని వారితో అనెను. అయితే వారు భయపడి, ఈయన గాలికిని నీళ్లకును ఆజ్ఞాపింపగా అవి లోబడుచున్నవే, ఈయన ఎవరు అని ఒకనితో ఒకడు చెప్పుకొని ఆశ్చర్యపడి.
చాలండి. ఇక్కడ రాయబడింది, ఆయన వారు భయపడి ఈయన గాలియు నీళ్లును ఆజ్ఞాపింపగా అవి లోబడుచున్నవే, ఈయన ఎవరో అని ఒకనితో ఒకరు చెప్పుకొని ఆశ్చర్యపడిరి. ఈయన ఎవరో. కాబట్టి యేసు ప్రభు సృష్టి మీద ఎలా అధికారం కలిగి ఉన్నాడో ఆశ్చర్యం అనిపించింది. అరే, నిమ్మల మొగును గాక అంటే పొంగుచున్న సముద్రం ఆగిపోయింది. ఎవడైనా చేయగలడా? ఏ బైబిల్లో ఉన్న ఏదైనా సరే ఏదో మనము ఆ కథలు రాసినట్టు కాదు, అంటే స్క్రిప్ట్ రాసుకున్నట్టు, వీళ్ళు లేచాడు, వాడు ఎగిరాడు, వాడు వీడు దూకాడు, వీడు లాగాడు, ఇలాంటి స్టోరీ కాదు. ప్రతిదానికి ఎవిడెన్స్ ఉంది. బైబిల్ is ఎవిడెంటెడ్, అంటే ఇది ప్రూఫ్స్ ఉన్నదన్నమాట. పరిశోధనలు వందల సంవత్సరాలు పరిశోధించారు నిజమా కాదా అని. ప్రతి దానికి ఎవిడెన్స్ ఉంది. ఏదో మనం ఊరికి అనుకోవడం కాదు, ఇది బైబిల్ అలాంటిది కాదు. ఎందుకంటే ప్రపంచము ఇది బై ప్రపంచము రికగ్నైజ్ చేసేది, ఒక దేశం కాదు, ఎంటైర్ వరల్డ్ రికగ్నైజ్ ఉంది బైబిల్కి. సరే, కాబట్టి ఇక్కడ చూస్తే యేసు ప్రభు చేసిన కార్యము, సృష్టి మీద ఆయనకున్న అధికారాన్ని చూచి వారు ఆశ్చర్యపోయారు, ఆశ్చర్యపోయారు. రాబడింది,
ఈయన గాలికిని నీళ్లకును ఆజ్ఞాపింపగా అవి లోబడుచున్నవే,
గాలియు నీళ్ళను ఆజ్ఞాపంగా అవి లోబడుచున్నవే, ఈయన ఎవరో, ఈయన ఎవరో అని ఒకరితో ఒకరు చెప్పుకుని, ఎవరు ఈయన?
ఈయన ఎవరు అని ఒకని
ఆశ్చర్యపోయారు. ఇంత శక్తి, ఇంత అధికారము, సృష్టి మీద ఇంత అధికారం ఎలా కలిగి ఉన్నాడు? సోదరుడే సహోదరి, యేసు దేవుడు. చూడండి యేసు ప్రభు అన్న మాట యోహాను సువార్త పది ముప్పై వచనం, యోహాను సువార్త పదవ అధ్యాయం ముప్పై వచనం.
నేనును తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పెను.
హల్లెలూయా. నేనును తండ్రియు చెప్పండి ఏకమై ఉన్నాము. నేను వేరు తండ్రి వేరు కాదు, నేను వేరు దేవుడు వేరు కాదు, నేను దేవుడు ఒకటే, నేను తండ్రి ఏకమై ఉన్నాం. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదవ వచనం.
తండ్రి యందు నేనును నాయందు తండ్రియు ఉన్నామని
తండ్రి యందు నేనును నాయందు తండ్రియు.
నాయందు తండ్రి ఉన్నామని నీవు నమ్ముటలేదా?
ఆ కాబట్టి తండ్రి యందు నేనున్నాను, తర్వాత నాయందు తండ్రి ఉన్నాడు, తర్వాత తండ్రి నాయందు నివసించుచున్న తన క్రియలను చేయుచున్నాడు. కాబట్టి నేను నేనును తండ్రియు ఏకమై ఉన్నాము, నేనును తండ్రియు ఏకమై ఉన్నాము. సోదరుడ సహోదరి, విజయం యొక్క రహస్యం, శక్తి యొక్క రహస్యం, కార్యం యొక్క రహస్యం ఏమిటంటే యేసు ప్రభు చెప్పాడు. ఏమిటంటే యేసు ప్రభు తండ్రి ఎలాగు ఏకమై ఉన్నాడో మనము యేసయ్య అలాగ ఏకమై ఉంటే, లేదా మనము తండ్రి అలా ఏకమై ఉంటే మనము అద్భుతాలు చేయగలము. అలానే యేసు ప్రభు అలానే తండ్రి ఏకముగా ఉంటే ఏ విధముగా ఆ విశ్వాసము అద్భుతాన్ని జరిగించిందో, మనము తండ్రి లేదా మనము యేసు ప్రభు ఏకమై ఉంటే, బాగా బాగా తెలుసుకోవాలి సత్యం, మనం ఏకమై ఉంటే communion with God, communion with God, communion with divine power, మనం ఆ దైవిక శక్తితో మనం ఎంత ఏకమై ఉంటామో, ఎంత ఏకమై అంత ఎంత చెప్తామో కాదు, ఎంత ఏకమై ఉంటామో అంత శక్తి మనం కలిగి ఉంటాం. యేసయ్య తండ్రి ఏకమై ఉన్నారు. అంటే తండ్రి వేరు యేసయ్య వేరు కాదు, దేవుడు వేరు యేసు ప్రభు వేరు కాదు, పూర్తి ఏకమై ఉన్నాడు. కాబట్టి సృష్టి మీద అధికారం, సృష్టిని ఆజ్ఞాపించాడు, సృష్టి లోబడింది. ఆయన చెప్పాడింది చెప్పిందంతా చేసి చూపించాడు. సోదరుడే సహోదరి, మన విశ్వాసము తండ్రిలో ఉంటే ఆ విశ్వాసము అద్భుతాలను, క్రియలను, జవాబులను తెస్తుంది. తండ్రిలో ఉంటే నా మీద నేనున్నా లేదా నేను నా విశ్వాసం దేని మీద ఉన్నా సరే అది పనిచేయదు. ఇంకో విషయం ఏంటంటే మన విశ్వాసం తండ్రిలో ఉండాలి. ఓకే, తర్వాత సత్యం ఏమిటంటే తండ్రి ఎక్కడున్నాడు ఇప్పుడు చెప్పండి? తండ్రి ఎక్కడున్నాడు? యేసయ్యలో ఉన్నాడు. ఇప్పుడు మనము తండ్రి ఏకమవ్వాలి లేదా మనము యేసయ్య ఏకమవ్వాలంటే ఇప్పుడు యేసయ్య ఎక్కడ ఉండాలి? మనలో ఉండాలి. లేదా తండ్రి ఎక్కడ ఉండాలి? అంటే మనము తండ్రి లేదా మనము యేసయ్య యేసు ప్రభు ఏకమైనప్పుడే మన విశ్వాసము శక్తివంతమైందిగా ఉంటుంది. ఎంత శక్తిని ఇస్తుందంటే కార్యం జరిగించి తీరుతుంది అంతే. మన విశ్వాసము మన మీద ఉన్నా ఇంకెవరి మీద ఉన్నా ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు అది వెళ్ళిపోతుంది. అంటే దైవత్వంలో ఏంటంటే ముందు వచ్చినప్పుడు నీవు ఖాళీ చేసుకోవడమే దేవుని దగ్గరికి రావడం, నేనేం చేయలేను, కానీ నాకున్న విశ్వాసము లేదా నా ధైర్యము, నా బలము, నాకున్నదంతా ఎవరు? నా దేవుడే ఉన్నాడు, నా ప్రభువే ఉన్నాడు, ఆయనలో నా విశ్వాసం. కాబట్టి నేను ఆయన ఇద్దరము ఏకమైతే ఏదైనా చేయగలను, ఏదైనా చేయగలము. మనమేం చేయలేము. మనము ఆయన కలిసామా ఏం చేయగలమంటే నువ్వు చెప్పు ఏం చేయాలో.
నువ్వు చెప్పు ఏం చేయాలి, నేను ఏదైనా చేయగలను. హల్లెలూయా. అంత పోతుందన్నమాట. మనం మా మాకేముందన్న ఏమంత పెద్ద మాదేందా అంటే మనం మామూలే, కానీ మనము యేసయ్య ఏకమయ్యామా? అది యేసు ప్రభు యొక్క విజయ రహస్యం. నీ విశ్వాసం ఎక్కడ? Where is your faith? నీ విశ్వాసం ఎక్కడ? ఎక్కడుంది నీ విశ్వాసం? నువ్వు డబ్బు మీద ఆధారపడ్డావా? డబ్బు ఆవిరైపోతుంది. నీ ఆస్తి మీద ఆధారపడ్డావా? అది నీతో ఉండదు. నా వారు నా వారు అనుకున్నావు, నీకు శ్రమ వచ్చినప్పుడు, నీ బాధ వచ్చినప్పుడు నీ వారు నీతో ఉంటారో లేదో అర్థమవుతుంది. నీ ఉద్యోగము, నీ వ్యాపారము, నీ బంధువర్గము, నీ యొక్క ఇన్ఫ్లుయెన్స్, నీ శక్తి, నీ జ్ఞానము, నీ పరపతి ఏదైనా కావచ్చు, ఏదైనా ఆవిరి వెళ్ళిపోవచ్చు. అయితే ఆయనలో నువ్వు విశ్వాసం ఉంటే అచంచలంగా ఉంటావు, ఒక గొప్ప పర్వతం వలె ఉంటావు. ఏమిటంటే ఆయన నాకున్నాడు, నాకేమవ్వదు. ఎవడు ఏం చేసినా సరే నాకేమవ్వదు, ఎందుకంటే నేను మళ్ళా బయటికి వస్తాను. బయటికి తెచ్చే దేవుడు ఉన్నాడు, రక్షించే దేవుడు ఉన్నాడు, కాపాడే దేవుడు ఉన్నాడు, తిరిగి నిలబెట్టగలిగిన సమర్థుడు నాకున్నాడు. ఆయన మీద ఆధారపడదామా? కాబట్టి మన విశ్వాసం ఎక్కడుందో తెలుసుకోవడానికి ప్రభు పరిస్థితులు అనుమతిస్తాడు. ప్రభు ఆ పరిస్థితుల్లో నుండి తీసుకెళ్తాడు, పరిస్థితుల్లో నుండి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళండి ప్రభా, ఏ పరిస్థితుల్లో తీసుకువెళ్ళినా, ఏ ఇబ్బందులు తీసుకువెళ్ళినా, ఏ శ్రమలో తీసుకెళ్ళినా, ఏ పోరాటంలో తీసుకెళ్ళినా నేను వెళ్తాను, నేను వెళ్తాను. ఎందుకు? చావడానికి కాదు. ఎందుకని? నీవు నాతో ఉన్నావు అంతే. నువ్వు నాతో ఉన్నావు, పద ప్రభా, ఎక్కడికైనా పోదాం. కొన్నిసార్లు చాలా భయం వేస్తుంది. చిన్నపిల్లలు ఏం చేస్తారు? చీకట్లో ఉంటే ఏం చేస్తారు? చిన్న చీకటి, చిన్నప్పుడు చీకటి వెళ్తుంటే గట్టిగా పట్టుకునేది ఏమిటంటే ఆ భయంతో. చిన్నపిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఏం చేస్తారు? తండ్రిని చీకట్లో ఏమనలేరు కాబట్టి గట్టిగా ఏమిటంటే అమ్మ ఏమైపోద్ది ఏమైపోద్ది అని. కానీ భయం లేదు, ఏంటంటే తండ్రి ఉన్నాడు లేదా తల్లి ఉంది. దేవుని బిడ్డ చిన్న పిల్లలాగా, ఎక్కువ జ్ఞానం వద్దు, చిన్న పిల్లలాగా ఆయన అలా హత్తుకొని ఉంటే, ఆయన పట్టుకొని ఉంటే ఎక్కడికైనా పర్వాలేదు. నీలో ఆ విశ్వాసాన్ని పెంచుకుంటూ వస్తాడు, పెంచుకుంటూ వస్తాడు. ఆ విశ్వాసము ఆవిరి కాని విశ్వాసము, స్థిరమైన విశ్వాసము, ఆయనలో ఉన్న విశ్వాసము ప్రతి పరిస్థితిని జయించేటట్టు చేస్తుంది.